Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ అందం ఆరోగ్యం కార్యక్రమానికి welcome. ఈ కార్యక్రమంలో మనము అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి అందానికి మరియు ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో యూస్ఫుల్ టిప్స్ తెలుసుకుంటున్న ఈ క్రమంలో ఇవాళ మనము మనకున్న అందం చెక్కు చెదరకుండా అలాగే ఉండాలంటే మన ఆలోచనలు ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి క్లారిటీ తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
Our thoughts will drive us అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మన ఆలోచనలు ఎలా ఉండాలి, మనం అందంగా ఉండాలి అంటే ఒకసారి.
తప్పకుండా అమ్మా. విశ్వవ్యాప్తంగా ఉన్న అభిమానులకు, వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మీ అందరి వేదిక అయినటువంటి అందం ఆరోగ్యానికి స్వాగతం అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది బ్యూటీ, అందం. అందం అనేది భగవంతుడు ఇచ్చే వరం. ఆ వరాన్ని పాడు చేసుకున్న మనమే, కాపాడుకున్న మనమే. దీనికి పురుషులైనా స్త్రీలైనా భేదం లేదండి, అందరికీ ఒకటే. వీళ్ళు చేయవలసిందల్లా ఆ అందం కాపాడుకోవడానికి పిచ్చి పిచ్చి కెమికల్స్తో కూడుకున్నటువంటి భయానకమైనటువంటి లోషన్లు, తర్వాత క్రీములు, జల్లులు, పిల్లులు ఇలాంటివన్నీ వాడడం కాదండి. వీటికంటే ముందు చేయవలసింది ఏంటంటే, face is the index of the mind అంటారు. ముఖము మనస్సుకి అద్దం లాంటిది, మన ఆలోచనలకి దర్పణం లాంటిది. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? మన మనస్సు క్లీన్గా ఉంచుకుంటే మన ముఖం అందంగా కనపడుతుంది. అట్లాగే అందరూ అందంగా ఉండలేరు, అందరూ రూపసులు కాలేరు. ఆడగాని మగగాని చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత అందం సినిమా యాక్టర్స్కి కూడా నో ఉండదు. ఎవరికి ఉంటుంది అంటే మనస్సు ప్రశాంతంగా ఉన్న ఏ అందమైనా బాగుంటుందండి. మనసు, మన ఆలోచనలు, ముఖ్యంగా మన ఆలోచనలు, మన ఆలోచన విధానము తప్పనిసరిగా మన శారీరక సౌందర్యం మీద ప్రభావం చూపిస్తాయండి. ఒకప్పుడు శరీరం అంతా ఎక్కడ పడితే అక్కడ కొలిచి చెక్కినట్టుగా ఉండే అందగత్తెలు ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదు? అన్నెసెసరీ థాట్స్, అన్నెసెసరీ ఆలోచనలు, అవే స్తోమతకు మించిన ఊహలు. జీవితమేమో మామూలుగా నలుగురు నడిచే దారిలో ఉంటుంది, ఆశలేమో ఆకాశంలో ఉంటాయి. రెండింటికి లంక్ ఎక్కడా, లింక్ ఎక్కడా?
ఇటువంటి వాటి వల్ల దారి తప్పే ఆలోచనలే వస్తాయి తప్ప దారిలోకి వెళ్ళే ఆలోచనలు రావు. సో థాట్స్ డిరైల్మెంట్ అవుతూ ఉంటాయి. ఇలా థాట్స్ డిరైల్మెంట్ అయినప్పుడు ఖచ్చితంగా దాని ప్రభావం మొహంలో కనబడుతూ ఉంటుంది. లేకపోతే 16 సంవత్సరాలకి, 17 సంవత్సరాలకి లేదా 20 సంవత్సరాల లోపు బ్లాక్ రింకిల్స్ ఏంటండి? చదువుకుంటున్న పిల్లలకి కళ్ళ కింద నల్ల వలయాలు ఎందుకు వస్తాయి? రాత్రి లేటుగా పడుకోవడం అనేది వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఏదో ఒకటి హోంవర్కులు, ఈ వర్కులు, ఆ వర్కులు ఇవన్నీ చేసేసుకుని రాత్రి 10కో ఎంతకో పడుకునే పిల్లలు ఉదయం 5 గంటలకో 6 గంటలకో లేచి స్కూళ్ళకి రెడీ అయ్యి కాలేజీలకు రెడీ అయ్యి పోవలసిన వాళ్ళు, అప్పుడే విచ్చిన మొగ్గల్లా ఉండవలసిన వాళ్ళు కళ్ళ కింద రింకిల్స్ తోటి, ఇంతింత జబ్బలతోటి, ఇలా జారిపోయిన బుగ్గలతోటి ఎందుకుంటున్నారండి? జీవనశైలి, శారీరక శ్రమ లేకపోవడం ఒక కారణం అందం చెదిరిపోవడానికి. శారీరక శ్రమ లేకపోవడం ఒక కారణం. తర్వాత మితిమీరిన ఆహారం ఒక కారణం. అంతులేని ఆలోచనలు ఒక కారణం. స్తోమతకు మించిన కోరికలు ఒక కారణం. తర్వాత అదుపు చేసుకోలేనటువంటి స్వేచ్ఛ ఒక కారణం అండి. ఈ 5 కారణాలే అందం చెదిరిపోవడానికి కారణం. ఒకప్పుడు అంటే ఒక 25-30 సంవత్సరాల క్రిందట కాలేజీ అమ్మాయి అంటే యువకులకి ఒక ఆరాధ్య దేవతలాగా ఉండేది. ఎటు చూసినా అందగత్తెలే, అంటే చక్కగా అందంగా ఉండేవాళ్ళు ఉండేవారు, తీర్చిదిద్దినట్టుగా ఉండేవారు. వాళ్ళకున్నంతలో, ఇప్పుడు అందరూ సినిమా స్టార్స్ లాగా ఉండరు, వాళ్ళకు తోచినంతలో పురుషుల ఆరాధనకి దగ్గరగా ఉండేవారు. ఇప్పుడు స్త్రీ కృత్రిమతం ఈ రకమైనటువంటి విషయాలన్నీ ఎక్కువైపోయి పురుషుడి ఆరాధనకి దూరం అయిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా బలమైన ఆపోజిట్ సెక్స్ స్త్రీ పురుషులండి. వీళ్ళ మధ్య ఏ రకమైన ఆకర్షణ ఏర్పడాలో ఆ ఆకర్షణకి చోటెక్కడ? ఈ పిచ్చి ఆలోచనలతోని జారిపోయిన బుగ్గలు, కళ్ళ కింద బ్యాగులు, క్యారీ బ్యాగులు. ఎందుకు వస్తాయి కళ్ళ కింద క్యారీ బ్యాగులు? క్యారీ చేసే పిచ్చి ఆలోచనలతో వస్తాయండి. సో పిచ్చి ఆలోచనలు ఉన్నా ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 లక్షణాలు మీరు కనుక కంట్రోల్ చేసుకున్నట్టయితే 50 ఏళ్ళు కాదు 60 ఏళ్ళు వచ్చినా మీ అందం చక్కగా ఉంటుంది, డెలివరీస్ అయినా చక్కగా ఉంటుంది. ఎందుకు ఉండదు? బ్రహ్మాండంగా ఉంటుంది. శరీర శ్రమ, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే లెస్ అయిపోతుందో శారీరక అందం అనేది పోతుంది. మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే లెస్ అవుతుందో మొహం అందం పాడైపోతుంది. 40లోని 30లా కనిపించాలి, 30లో 20లా కనిపించాలి, 20లో ఇంకా అందంగా కనిపించాలి. 30 దాటిన తర్వాత ఒక్కొక్క డెకేడ్ వెనక్కి వేసుకుంటూ రావాలి మనం. That is the target of life, beauty of life. అంతేగాని కెమికల్స్ పూసేసుకుని వచ్చేస్తే అదేమి ఉండదండి. అందువల్ల ఇటువంటివి ఏం పెట్టుకోవద్దు. జీవితం యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయడం అలవాటు చేసుకోండి, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్.
యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయండి. కలలు వేరు, జీవితం వేరు, ఊహలు వేరు, నిజం వేరు. తర్వాత మనకు కావలసిన కోరికలు వేరు, మనం పొందిన జీవితం వేరు. యాక్సెప్ట్ చేయాల్సిందే అంతే. అలా యాక్సెప్ట్ చేయండి యాజ్ it ఈజ్గా. యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేసే పద్ధతి మీరు పెంచుకుంటే మీ జీవితంలో చాలా మార్పులు జరుగుతాయి. ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ అందం మీ చేతిలోనే ఉంది. మీ ఆలోచనల అందం మీ తలలో ఉందండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు తోసి పారేయకుండా ఒక్క క్షణం వినండి. వింటే మీలో మార్పు చాలా వస్తుంది. కనుక మరిన్ని మరిన్ని ఉపయోగకరమైనటువంటి మోటివేషనల్ థాట్స్తో సంబంధించిన, ఎందుకంటే మన అందం శరీరంలోనే కాదండి, థాట్స్లో ఉండాలి. థాట్స్లో అందం ఉంటేనే శరీరం అందంగా ఉంటుంది, మన జీవితం పరమానందంగా ఉంటుంది. థాట్స్లో అందం లేనప్పుడు భయానకంగా మారిపోతుంది. కనుక జీవితాన్ని పిడకలుగా చేసుకున్నా, మధుర స్వప్నంగా మార్చుకున్నా మనదే. కనుక ఎట్లా మార్చుకుంటామో అనుకునేది మన చేతుల్లోనే ఉందని మరోసారి చెబుతూ మనందరికీ ఉపయోగపడే మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందాన్ని కాపాడే ఆలోచనలు నేను చేస్తాను, మనస్సుని కాపాడుకునే ఆలోచనలు మీరు చేసుకోండి. అంటిల్ then, నమస్తే.
అందాన్ని కాపాడుకోవాలంటే నిజంగా మనం ఏంటి అంటే న్యాచురల్గా ఆలోచించటమే న్యాచురల్ అయిన అందానికి ఒక దారి అని చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు వివరించినందుకు ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాళ మన అందమైన వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన టిప్స్ జెంట్స్ అండ్ లేడీస్ ఇద్దరికీ ఎంతగానో యూస్ అవుతాయని ఆశిస్తూ మరొక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేంతవరకు నమస్తే.